Dammu Sreeja Bigg Boss నుంచి ఎలిమినేట్ అయ్యింది ఒకప్పుడు. ఇది అన్ఫేర్ ఎలిమినేషన్ అని చెప్పి చాలామంది మాట్లాడుకున్నారు. ఎందుకు అన్ఫేర్ అనుకుంటే, కొత్తగా హౌస్లోకి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో wild card entries, wild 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 storm అనుకుంటూ లోపలికి వచ్చేసి, అమ్మ అమ్మ వైల్డ్ కార్డులు మీరు ఒకరిని ఉంచుకోండి ఒకరిని తరిమేయండి అంటే నేను ఈ పిల్లని తరిమేస్తున్నాను అని చెప్పేసి అప్పుడు అందరూ కలిసి శ్రీజని తరిమేశారు. ఆ తర్వాత అక్కడి నుంచి తరిమివేయబడిన తర్వాత స్టేజ్ మీదకి రావాల్సిన శ్రీజ స్టేజ్ మీదకి కూడా వచ్చిన తర్వాత నాగార్జున గారు, అరే అయ్యో బాగా ఆడావమ్మా, నువ్వు ఐదు నెలలు ఎంత బాగా పర్ఫామ్ చేసావో చూపిస్తా చూడు అని చూపిలా, ఏవి కూడా ఎలా నీకెందుకులే ఏవి అనుకొని సర్లే పో హౌస్ వాళ్ళు తరిమేసిన తర్వాత నేను మాత్రం తరిమేయకపోతే ఎందుకు బాగోదు అని చెప్పేసి ఆయన కూడా తరిమేశాడు. అలా అలా తరిమివేయబడిన శ్రీజ మొత్తానికైతే ఈవెన్ శివాజీ గారి ఇంటర్వ్యూ నుంచి కూడా తొందరగా ఆయన కూడా తరిమేశాడు. ఆ తర్వాత ఆవిడని నన్ను తరిమి వేయబడింది అనే పేరు not suitable for me అని చెప్పేసి చాలా గొడవలు చేశారు. ఆమెకు మద్దతుగా అఫ్ కోర్స్ అంతకుముందు బిగ్ బాస్ ఆడి నాలుగు రోజులు ఈమెలాగే ఏవేవో వేషాలు వేసి వెళ్ళిన వాళ్ళు కూడా అది కాదు ఇది కాదు అని మాట్లాడారు. అండ్ ఆ తర్వాత ఆడియన్స్ కూడా అవును నిజమేనేమో, ఇది అన్ఫేర్ ఎలిమినేషన్ కదా, ఆయన ఆడియన్స్ కదా ఎలిమినేట్ చేయాలి, అటెట్ట చేస్తారు వైల్డ్ కార్డ్స్ వచ్చి ఎలిమినేషన్ అని చెప్పేసి వాళ్ళు కూడా గట్టిగా మాట్లాడితే సరేలే ఓ ఛాన్స్ ఇచ్చి చూద్దాం అనుకున్నాడో ఏమో బిగ్ బాస్ భరణికి శ్రీజాకి మళ్ళీ ఒక అవకాశం అయితే ఇచ్చాడు. అలా ఎక్స్ కంటెస్టెంట్ లోపలికి వచ్చి కాసేపు ఆడి పాడి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళిద్దరు మిగిలితే వీళ్ళిద్దరి మధ్యలో ఒక టాస్క్ పెట్టి ఎవరు గెలుస్తారు వాళ్ళు ఉంటారు, ఎవరు ఓడిపోతే వాళ్ళు వెళ్ళిపోతారు. ఇలాంటి ఒక టాస్కే ఆ రౌండ్ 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 అంతస్తులు కట్టడం. ఆ రౌండ్ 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 అంతస్తులు కట్టడంలో మళ్ళీ ఒక చిన్న పెద్ద ప్రాబ్లమే వచ్చింది. యాక్చువల్గా చెప్పాలంటే ఎక్కడైతే అంతస్తు కట్టాడో అది బాక్స్కి అంటి అంటనట్టు ఉండింది. బాక్స్ లోపల ఆల్మోస్ట్ ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఒక అట్ట ముక్కు ఉంది ఆ స్పాంజ్ది. సో ఇక్కడ సుమన్ శెట్టికి అండ్ ఆర్మీ అబ్బాయికి గొడవలు అయ్యాయి, ఎవరు తగ్గలేదు, నేనంటే నేను నేనంటే నేను అనుకున్నారు. సరే మీరిద్దరు విఫలమయ్యారు కాబట్టి డెసిషన్ని ఇంకో థర్డ్ పార్టీకి వదిలేస్తానని బిగ్ బాస్ కూడా చెప్పిన తర్వాత మళ్ళీ అలాగే టాస్క్లు అయ్యాయి. ఈలో భాగంగా ఎక్కడ కొత్తగా టాస్క్లు ఆడి గెలుస్తాడో అని అనుకున్నాడో ఏమో పవన్, నాకు తెలియదు, కానీ భరణిని నీళ్ళల్లో దోసేయడం వల్ల ఆయనకు కొంచెం ప్రాబ్లం వచ్చింది. దాంతో ఆయన హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది. ఆయన హాస్పిటల్కి వెళ్ళినా ఆయన గేమ్ అనేది ఇక్కడ ఉంది కాబట్టి ఆయన తరఫున దివ్య ఇంకెవరెవరెవరో వాళ్ళ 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 ఆడుకుంటూ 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 మొత్తానికైతే క్లైమాక్స్కి తీసుకొస్తే టాస్కుల ప్రకారంగా చూస్తే శ్రీజ మళ్ళీ ఓడిపోయింది. ఇప్పుడు ఈవిడ elimination is a fair elimination. కాకపోతే కర్మ ఏంటంటే ఈసారి కూడా ఏమీ ఉంటుందో ఉండదో, ఎందుకంటే వెళ్ళిపోవాల్సి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆడియన్స్ ద్వారా ఎలిమినేట్ అయ్యి బయటికి వస్తే అలా Saturday Sunday weekend episode Nagarjuna గారు స్టేజ్ మీద పిలిచి అయ్యయ్యో నీ ఆట చూడమ్మా ఎంత బాగా ఆడావో, నువ్వు ఇలా పోవడం నాకు కూడా కన్నీరు మున్నీరుగా ఉంది అని చెప్పేసి సాగనంపుతారు. బట్ ఇక్కడ జరిగింది ఏంటంటే మళ్ళీ మిడ్ వీక్ నుంచే ఈవెంట్ని పంపేశారు కాబట్టి మళ్ళీ ఏవి ఉంటుందా ఉండదా అనేది అర్థం కావట్లా. ఒకవేళ ఉంటే ఆ పాత ఏవి ఈ పాత ఏవి కలిపి, ఎందుకంటే ఈవిడ ఏవి కోసమే ఏడుస్తుంది కాబట్టి ఆ ఏవి ఈ ఏవి కలిపి వేసే అవకాశం అయితే ఉంది. సరే, మొత్తానికైతే అసలు విషయానికి వద్దాం. ఈ అమ్మాయి ఎలిమినేషన్ ఇప్పుడు ఫేర్ అంటున్నారు జనాలందరూ. ఎందుకంటే తన యాటిట్యూడ్లో ఎలాంటి మార్పు రాలేదు. ఒకసారి తరిమి వేయబడి మళ్ళీ లోపలికి వచ్చినటువంటి కంటెస్టెంట్లు అంటే చాలామంది కూడా తనలో తను ఏదో మార్చుకోవడానికి ట్రై చేస్తారు. బట్ here ఏంటో ఒక రకంగా అనిపించింది, ఈ అమ్మాయి యాటిట్యూడ్లో మార్పు లేదు, మాధురితో గొడవపడిన విధానంలో మార్పు లేదు, అండ్ ఏంటో ఒక రకంగా ఉంది. ఈమె గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది అన్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఈవెన్ చాలా సీజన్స్ వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి, ఇలాంటి కంటెస్టెంట్లు కూడా వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. బయట ఉండే వాళ్ళకి ఏంటంటే గేమ్ అర్థం కావట్లా, లోపల ఉన్న మనిషి అసలు ఏం చేస్తుంది, ఏం ఆడుతుంది అది ఏది చూడట్లేదు. ఎందుకంటే వాళ్ళ నాలెడ్జ్ కూడా అలాగే ఉంది కాబట్టి దొందు దొందు సరిపోయింది. ఇంకా అంతమించి ఏం మాట్లాడతాం మనం. ఇక గేమ్ గురించి మాట్లాడుకుంటే ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది. అంటే ఎట్లా హౌస్ నుంచి తరిమి వేయబడాల్సిన ఒక క్యారెక్టర్ని తరిమి వేస్తున్నాం కాబట్టి ఆల్రెడీ ఓటింగ్ లిస్ట్లో ఉన్న వాళ్ళల్లో కూడా ఒకరిని ఏదో ఒకటి చేయాలి కాబట్టి మేబీ ఈసారి కూడా డబుల్ ఎలిమినేషన్ ఉండే ఛాన్స్ ఉంది. మళ్ళీ ఈసారైనా శ్రీజాకి ఆ పెద్ద తెర మీద ఆవిడ ఆట పర్ఫార్మెన్స్ని నాగార్జున గారు చూపిస్తారా లేదా అనేది మాత్రం తెలిసిపోతుంది కదా రేపు వీకెండ్లో. Thank you so much.